Mangalagiri రైల్వే స్టేషన్ రూపురేఖలు మారుతున్నాయి. జంక్షన్ మాదిరి సౌకర్యాలు మెరుగు కానున్నాయి. వీక్షిద్దాం నేటి దృశ్యం. mangalagiri రైల్వే స్టేషన్కు శతాబ్దాల చరిత్ర ఉంది. తొలుత పద్దెనిమిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ ఇరవై ఆరున మీటర్ గేజ్ మార్గం మంజూరైంది. ఈ మీటర్ గేజ్ రైలు మార్గం బళ్ళారి నుండి తాడేపల్లి వరకు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ నాటికి పూర్తయింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభై నాటికి మంగళగిరిలో రైళ్లు ఆగాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి విజయవాడ గుంటూరు రైలు మార్గం బ్రాడ్గేజ్గా మార్పు చెందింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ మార్గంను విద్యుత్ రైళ్లకు అనుకూలంగా తయారు చేశారు. ఆ తర్వాత రెండు వేల పదకొండు నుంచి ఆధునిక వసతులు ఆరంభమయ్యాయి. కంప్యూటరీకరణ జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో విశాఖ ఉక్కు ఉద్యమంలో mangalagiri రైల్వే స్టేషన్ను ఉద్యమకారుల చేతిలో ధ్వంసంకు గురైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాటికి కాస్తంత వృద్ధి చెందింది. ఇక రెండు వేల ఇరవై మూడులో అమృత్ భారత్ స్టేషన్ పథకం కిందకు ఈ రైల్వే స్టేషన్ను చేర్చారు. ఏపీలో డెబ్బై రెండు రైల్వే స్టేషన్లు ఈ పథకం కిందకు చేరగా ఇందులో mangalagiri ఒకటి. ఈ పథకం కింద mangalagiri రైల్వే స్టేషన్కు పన్నెండు కోట్లు మంజూరు కావడంతో ఇప్పుడు మనం చూస్తున్న అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ పనులు పూర్తి అయ్యాక mangalagiri రైల్వే స్టేషన్ ఓ పెద్ద కూడలి స్థలంగా మారిపోనున్నది.